పరిష్కారం చేశారు. దానికి సంబంధించిన అధికారులు కానీ, దానికి ఇంజనీరింగ్ వర్కర్స్ కానీ, లేకపోతే కలెక్టర్ ఆఫీస్ నుంచి కానీ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మంచి స్పందన అనేది ఏర్పడింది. ప్రజావేదికలో ఉన్న సమస్యని వాళ్ళు ఎంతవరకైనా సరే కనుక్కొనేసి పరిష్కారం జరిగిందా లేదా అన్న అంశం మీద వాళ్ళు ప్రతిసారి నన్ను ఫోన్ చేసి సంప్రదించడం జరిగింది. వాళ్ళు వచ్చిన దీన్ని బట్టి అంటే వర్క్ అయితే జరుగుతుందని తెలుస్తుంది. ఇప్పటికైనా మన ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రభుత్వంలో కూడా ఎక్కడైనా సరే రోడ్డు విషయంలో కానీ ఇంకేదైనా మరమ్మతుల విషయంలో కానీ కొంచెం ఆలోచించి ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే రోడ్డు అనే వర్క్ అనేది కంప్లీట్ చేయాల్సిందని కోరుచున్నాను. ఒకసారి మీకు రోడ్డు వర్క్ చూపిస్తాను, చూడండి రోడ్డు వర్క్ ఎలా చేశారు అనేది. చూడండి, రోడ్డు అనేది వేశారు. ఇక్కడ ఏదైనా ప్యాచ్ వర్క్ జరిగింది. ఈ ప్యాచ్ వర్క్ అనేది టోటల్గా ఇక్కడ చూడండి, ఈ పార్ట్ అనేది వేశారు. మిడిల్లో ఎక్కడ ఉందో ఉందో ఆ పార్ట్ మాత్రం వేశారు. Patch work only patch work జరిగారు. ఈ ప్యాచ్ వర్క్ తర్వాత ఈ కంప్లీట్గా అనేది రోడ్డు అనేది ఇంకోసారి ఇంకా వచ్చే ఏడు నెలల్లోనో ఇంకెప్పుడు ఎనిమిది నెలల్లో వేస్తామని చెప్పారు. ప్యాచ్ వర్క్ మాత్రం జరిగింది. ఇక్కడ ఉన్న ఇక్కడ వచ్చి నేను చెప్తున్నది ఏంటంటే, ఇక్కడ ఒక ఇక్కడ చీకటిగా ఉంటుంది. ఈ ప్రాంతంలో కానీ ఒక స్ట్రీట్ లైట్ కానీ వేసినట్లయితే స్ట్రీట్ లైట్ వేసినట్లయితే ఈ పక్కన అమెరికన్ బార్ ఉంది. ఈ బార్ సమస్య అనేది చీకటిగా ఉంటే తాగుబోతులు అందరూ వస్తుంటారు. ఈ సమస్య అనేది చాలా ఇబ్బందిగా ఉంది. వచ్చిపోయే ఆడవాళ్ళు కానీ లేడీస్ కానీ చాలా ప్రాబ్లంగా ఉంది. కాబట్టి ఇక్కడ స్ట్రీట్ లైట్ వేయాల్సిందే నేను కోరుకుంటున్నాను. దాంతోపాటు ఇక్కడ ఉన్న జరిగింది స్ట్రీట్ లైట్ ఒకటి ఉంది. ఈ స్ట్రీట్ లైట్కి ఆ స్ట్రీట్ లైట్కి ప్రాబ్లంగా ఉంటే స్ట్రీట్ లైట్ మాత్రం స్ట్రీట్ లైట్ వర్క్ మాత్రం కంప్లీట్ జరిగింది. స్ట్రీట్ లైట్ వర్క్ మాత్రం కంప్లీట్ జరిగింది. ఇక్కడ రోడ్డు మాత్రం చూడండి, ఇక్కడ రోడ్డు గచ్చలు గచ్చలుగా రోడ్లు లాగే ఉంది. రోడ్డు మా రోడ్డు వర్క్ అనేది రోడ్డు వర్క్ సంపూర్ణంగా వేయలేకనే పార్షియల్గా వేశారు. రోడ్డు వర్క్ అనేది పూర్తి బాధ్యతగా తీసుకుని తీసుకుంటే బాగుంటుంది. ప్రస్తుతానికి వాళ్ళు వచ్చిన ప్రజావేదికలో ఇచ్చిన సమస్యల పరిష్కార వేదికలో ఇచ్చిన దాన్ని బట్టి రోడ్డు అనేది ఇక్కడ ఎక్కడైతే సమస్య ఉందో దాన్ని దాన్ని బేస్ చేసుకునేసి రోడ్డుకి ప్యాచ్ వర్క్ చేసుకుంటూ వచ్చారు. టోటల్ రోడ్డు వర్క్ అనేది కంప్లీట్గా జరిగితే బాగుంటుంది అనేసి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా ఇంకా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసము రోడ్డు రోడ్డు మరమ్మతులు కార్యక్రమం అనేది ముమ్మరంగా ఏర్పాటు చేస్తే తిరుపతి ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క వేసిన ఓట్లకి వచ్చిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. కాబట్టి మీరు చేసే ప్రతి ఒక్క ప్రజా వేదికలో కానీ ఇంకెక్కడైనా సమస్యలు ఏదైనా ఉంటే సమస్యలకు పరిష్కారం చేసుకోవడానికి బాగుంటుందని ఆశిస్తున్నాను. నమస్కారం.